Hi friends, welcome to Anil Rowdy YouTube channel. మీకు Video చూసిన వాడే అర్థమై ఉంటుంది. 500K subscribers, 100K plus views ఇది 2 months ఎలా వచ్చాయి. ఇది నా సెకండ్ ఛానల్. నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఈ Video మీకు కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇంత త్వరగా మనకు సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారో నేను చేసింది మీకు చెప్తాను. మీరు ఈ Video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ Video కంప్లీట్గా అర్థమవుతుంది. నేను ఫస్ట్ షార్ట్స్ అనేది తీశాను. షార్ట్స్ తీసిన తర్వాత మెల్లమెల్లగా కామెడీ కంటెంట్ అనేది తీశాను. కామెడీ కంటెంట్ తీసిన తర్వాత నాకు కొంచెం ఓన్ కంటెంట్ ద్వారా నేను వెళ్తే నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ అనేది కొంచెం మంచిగా వచ్చింది. ఒక వీడియోకి మినిమం నాకు ఒక 100 సబ్స్క్రైబర్స్ వచ్చారు. కొన్ని కొన్ని వీడియోలకు 10, ఇంకొన్ని వీడియోస్కి 12, అట్లా ఒక వీడియోస్కి అయితే 40, ఒక వీడియోస్ 36, ఇలా నేను షార్ట్స్ తీసుకుంటూ వెళ్ళాను. అలాగే నేను కొంచెం నా లాంగ్ వీడియోస్ కూడా చేశాను, వ్లాగ్స్ తీశాను. నెక్స్ట్ నేను ఇంకా అగ్రికల్చర్ వీడియోస్ కూడా తీశాను. దాని తర్వాత కొంచెం 3-4 డ్యాన్స్ వీడియోలు కూడా చేశాను. అన్నిటికీ కలిపి నాకు ఒక 500 subscribers అయితే వచ్చేసారు. ఇది 2 months ఎలా వచ్చాయంటే, నేను ఇవి నా ఒరిజినల్ కంటెంట్ అనేది నేను పెట్టుకుంటూ నేను Video చేసుకుంటూ పోయాను. ఆడియన్స్ నా వీడియోస్ చూసి నాకు సబ్స్క్రైబర్స్ అనేటివి వచ్చేసారు. ఇది నా సెకండ్ ఛానల్. ఇంతకుముందు నేను ఒక 2021లో ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మనకు సబ్స్క్రైబర్స్ పెంచుకుంటామంటానని కొంచెం నా ఓన్ కంటెంట్ చేసుకుంటూ నెక్స్ట్ నేను ఇప్పుడు సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి కేజీఎఫ్ సినిమా అనేది మొత్తం పార్ట్లు పార్ట్లు విడదీసి దాన్ని షార్ట్ రూపంలో పెట్టాను. YouTube ఊరుకుంటుందా, నాకు స్ట్రైక్స్ చేసి నా ఛానల్కి చెప్తే నాకు అప్పుడు అంత తెలియదు కదా. అప్పుడు నేను సైలెంట్గా ఊరుకుంటే నా Video అనేది మొత్తం YouTube ఛానల్ మొత్తం డిలీట్ చేసేసింది. డిలీట్ చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నేను 2024లో 2 monthsలో నాకు 500 subscribers వచ్చారు. ఏంటంటే నాకు ఇందులో అర్థమైంది, YouTube లో మనం ఏది పడితే అది కంటెంట్ అనేది పెట్టొద్దు. మన ఓన్ కంటెంట్ ఏదైతే ఉందో అది మన ఫోన్ నుంచి రికార్డ్ చేసి పెడితే మాత్రమే మనకు యూజ్ వస్తుంది, మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఏంటంటే మీరు ఇంత త్వరగా చేయాలంటే ఫస్ట్ కొంచెం షార్ట్స్ చేయండి. షార్ట్స్ చేసిన తర్వాత కొంచెం కామెడీ కంటెంట్ ఎంచుకోండి. మనకు ఇప్పుడు బాగా Viral అవుతుంది, కామెడీ బాగానే Viral అవుతుంది, డ్యాన్స్ కూడా బాగానే Viral అవుతుంది. ఈ రెండు కంటెంట్తో పాటు మనకు వాచ్ టైం రావాలంటే మనం ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ చేయాలి. మనం లాంగ్ వీడియోస్ చేస్తేనే మనకు వాచ్ టైం వస్తుంది. మనకు ఛానల్ రావాలంటే 4000 hours 1K subscribers రావాలి అంటే మనం ఖచ్చితంగా షార్ట్ వీడియోలు చేసుకుంటూ మనం లాంగ్ Video చేసినాం అనుకో, మన షార్ట్ వీడియోస్ ఏంటంటే మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు. అదే లాంగ్ వీడియోస్లో మనకు వాచ్ టైం వస్తుంది. మనకు 400 వాచ్ టైం అవర్స్ వచ్చితేనే మనకు ఛానల్ వస్తుంది. 1K subscribe వచ్చిన తర్వాత మనకు వాచ్ టైం అవర్స్ అనేది రాకుంటే మనకు ఛానల్ రాదు. ఖచ్చితంగా మనకు 1K subscribers రావాలి, 4000 వాచ్ టైం అవర్స్ రావాలి. ఆ రెండు వస్తేనే మనకు YouTube ఛానల్ అనేది ఇస్తుంది. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, నాలాగా నేను చేసిన తప్పు మీరు చేయకండి. నాకు తెలియకుండానే నేను అప్పుడు ఆ ఛానల్లో నేను నా ఫస్ట్ ఛానల్లో మూవీది పెట్టేసి వీడియోస్ అవి పెట్టేసి వేరే వాళ్ళ కంటెంట్ పెట్టి కాపీ మ్యూజిక్ అవన్నీ చేయడం వల్ల నా ఛానల్ అనేది నేను పొడగొట్టుకున్నాను. 2021లో నేను ఆ ఛానల్ అంటే ఒక 1 ఇయర్ కష్టపడింది. నేను 2020 నుంచి 2021 వరకు నా ఛానల్ అనేది నేను ఒక 1 ఇయర్ సంవత్సరం కష్టపడిన తర్వాత నాకు 1K subscribers వచ్చారు. 1K subscribers వచ్చిన తర్వాత నాకు వాచ్ టైమ్ అవర్స్ కూడా మెల్లమెల్లగానే వస్తుంది. అప్పుడు నేనేం చేసినానంటే ఇలా సినిమా కంటెంట్ పెట్టడం ద్వారా నా ఛానల్కి స్ట్రైక్ పడింది. పడిన తర్వాత నాకు అప్పుడు అంత తెలియదు కదా, అందువల్ల నా ఛానల్ అనేది పోయింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా సరే నేను చేసిన తప్పు మీరు చేయకండి. నా వీడియోస్ మీరు చూడండి, చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది నేను ఎలా వీడియోస్ చేస్తున్నాను అనేది. మీరు కూడా మీ ఓన్ కంటెంట్ పెట్టి మీరు సబ్స్క్రైబర్స్ అనేది పెంచుకోండి. వాచ్ టైమ్ అవర్స్ కూడా మీకు మెల్లమెల్లగానే వస్తుంది. ఫస్ట్ ఎంత వీలైతే అంతవరకు మీరు మీ ఓన్ కంటెంట్ అనేది పెట్టండి. వేరే వాళ్ళ కంటెంట్ మాత్రం అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే వేరే వాళ్ళ కంటెంట్ పెట్టినామనుకో నా ఛానల్ పోయినట్టు మీ ఛానల్ కూడా పోతుంది. నేను 1 ఇయర్ కష్టపడ్డా, 1 ఇయర్ కష్టపడ్డ తర్వాత మనకు YouTube తెలియదు కదా 1 ఇయర్ నుంచి కష్టపడుతున్నట్ట అని, అవన్నీ తెలియదు. కాబట్టి మీరు మీ వీలైనంత డైలీకి ఒకటి వారానికి ఒకటి మీ ఓన్ కంటెంట్ చేసి మాత్రమే పెట్టండి, ఓకేనా? ఈ Video మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. ఈ Video కొంచెం చాలామందికి రీచ్ అవ్వడానికి కొంచెం లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుంది అని అనుకుంటున్నాను. Thank you friends.